హలో బిగిలు, ఈ వీడియోలో వెళ్ళే ముందు ఫస్ట్ అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారైతే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉండబోతుందంటే చాలా డేంజర్గా ఉండబోతుంది. ఇప్పుడున్న జనరేషన్ అమ్మాయిలు ఏం చేయబోతున్నారో అసలు ఏం అర్థం అవ్వడం లేదు. ఎందుకంటే తన హస్బెండ్ని చంపేసింది అనమాట. ఇక్కడ ఈ ట్విస్ట్ ఏంటంటే మన Uttar Pradesh లో ముతిరతో జరిగింది. ఇది ఎలా జరిగిందంటే ఒక అమ్మాయి ఫస్ట్ పెళ్ళైపోయింది, వీళ్ళ జీవితం మొత్తం మూడు సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకున్నారు, ఒక హ్యాపీగా ఉన్నారు, నడుస్తూ పోతుంది. ఇప్పుడు మధ్యలో థర్డ్ పర్సన్ వచ్చారనమాట. ఈ థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఇతనితోటి అంటే ఇతని హస్బెండ్ ఎలాగైనా విడాకులు తీసుకొని వెళ్ళిపోవాలి, ఇతనితోటి వెళ్ళిపోవాలి, మన లవర్ తోటి వెళ్ళిపోవాలి అనిపించింది. సో ఈ అమ్మాయి ఏంటంటే ఇప్పుడు అందరూ దొరికిపోతున్నారు, చాలామంది దొరికిపోతున్నారు, డ్రమ్ములు క్వశ్చన్ దొరికిపోతున్నారు, సో ఎట్లయినా దొరికిపోతున్నారు. సో దీంతో ఏం చేసిందంటే ఈ అమ్మాయి కొత్తగా ప్లాన్ చేసింది. కొత్తగా ఎలా ప్లాన్ చేసిందంటే ఈ అమ్మాయి ఎలా అంటే చంపేసింది, బట్ కరెక్టే కానీ ఇక్కడ కేసు నుంచి ఎలా తప్పించుకోవాలని చాలా థాట్స్, అంటే ఈ థాట్స్ అనేది చాలా తన తన లో తన లోపల లోపల చాలా రోజులు అంటే మినిమం టు మినిమం ఒక వన్ వీక్ నుంచి ఆలోచిస్తుంది. సో సడన్గా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఏం చెప్పాడు ఏం చెప్పాడంటే సో ఇక్కడ మనం దొరికిపోతాం, సో చాలా వరకు ఇట్లా చంపే దొరికిపోతాం కాబట్టి మనం స్నేక్ స్నేక్ తోటి చంపేద్దాం అని ప్లాన్ చేశారు. సో వాళ్ళు ఏం చేశారంటే అతనికి మత్తు మత్తు మాత్రలు ఇచ్చేసారు. సో అతని హస్బెండ్ కాబట్టి నమ్మేశాడు, తినేశాడు, తాగేశాడు, అయిపోయింది. ఓకే, తను పడుకున్నప్పుడు వెంటనే అతను గొంతును చంపేశారు. చంపేసిన తర్వాత ఇప్పుడు ఈ కేసు నుంచి ఎలా బయటపడాలంటే ఒక అమ్మాయి ఒక అంటే ఇప్పుడు నాగ కడతారు కదా, ఇటు మొత్తం పాములు అన్నమాట, పాములు పడతారు అనమాట. సో పాములు పట్టినప్పుడు ఏం జరిగిందంటే పాములు పట్టిన తర్వాత అందరూ పోయి కొన్ని డబ్బులు ఇచ్చేసి ఒక లక్షనో రెండు లక్షలు ఇచ్చేసారన్నమాట. ఇచ్చేసిన తర్వాత వెంటనే వచ్చేసి ఇతనికి పదిహేడు సార్లు కనిపించారనమాట. ఇక్కడ ఇక్కడ మొత్తం ఈ బాడీ మొత్తం మొత్తం కుట్టేశారనమాట. సో ఆ పాముని వెంటనే ఏం చేశారంటే పడి అంటే పాము వెళ్ళకుండా అక్కడే మంచం మీద ఉన్నదన్నమాట. సో అతని ఆ మంచం ఉండడానికి కారణం ఏంది, ఆ పాము పెంచిన పాము కాబట్టి మనుషుల దగ్గర ఎక్కువ శాతం ఉన్నది కాబట్టి సో ఉంచేశారు. ఉంచేసినప్పుడు వెంటనే ఆమె ఏం చేసిందంటే పాము కరిచేసింది, చచ్చిపోయాని వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఇన్ఫార్మ్ చేసింది. ఇన్ఫార్మ్ చేసినప్పుడు ఏం జరిగిందంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నమ్మలేదు, ఎందుకంటే ఏదో తేడాగా ఉంది, పదిహేడు సార్లు పాము ఎలా కరుస్తుంది, కరిస్తే ఒకసారి కరిసి వెళ్ళిపోతుంది, భయపడుతుంది, కొంచెం భయ అంటే భయపడదు అనుకోవచ్చు, బట్ కొంచెం అయితే భయపడుతుంది కదా, భయపడిన వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు వీళ్ళందరూ డౌట్ వచ్చింది, ఏదో డేంజర్గా ఉంది, సో పోస్ట్ మార్టం చేద్దాం. పోస్ట్ మార్టం చేసినప్పుడు ఏం జరిగిందంటే ఇక్కడ గొంతు నుండి మేము చంపేస్తారని మొత్తం రిపోర్ట్లు వచ్చేసింది. సో గొంతు నుండి వచ్చేసింది, బట్ ప్లస్ మళ్ళీ పాము అక్కడే ఉంది, ఆన్ the spot ఉంది. సో ఇక్కడ మొత్తం కొట్టినట్టు మొత్తం స్టిచెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఎలా అంటే వెంటనే ఆ అమ్మాయిని తీసుకొని ఏం జరిగిందని ఇంట్రోగేషన్ చేశారు. చేసిన వెంటనే ఆ అమ్మాయి నిజం ఒప్పుకుంది. సో నేను ఇతనితో వెళ్ళిపోవాలనుకున్నాను, విడాకులు ఇవ్వలేదు కాబట్టి చంపేశానని ఒప్పుకుంది. సో దీంతో వెంటనే ఆమెను అరెస్ట్ చేసడం జరిగింది. సో నాకు ఇప్పుడు అనిపించింది ఏంటంటే పెళ్ళి అంటే చాలామంది భయపడుతున్నారు, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎక్కడ మనకు దొరుకుతారో, ఎప్పుడు మనం చంపేస్తారని భయపడుతున్నారు. సో మీ పెళ్లి పైన మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మోర్ అండ్ మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ అండ్